ఉమ్మడి నెల్లూరు జిల్లా ఆదిశంకర ఇంజనీరింగ్ కళాశాలకు డీమ్డ్ యూనివర్సిటీ హోదా రావడం ఆనందంగా ఉందని ఆదిశంకర విద్యా సంస్థల చైర్మన్ వంకి పించలయ్య తెలిపారు. గూడూరు పట్టణ సమీపంలోని జాతీయ రహదారి వెంబడి ఏర్పాటైన కళాశాల ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేసి ఇరవై ఆరు సంవత్సరాలైందని, కేంద్ర ప్రభుత్వం జనరల్ కేటగిరీలో ఆదిశంకర ఇంజనీరింగ్ కళాశాలకు డీమ్డ్ యూనివర్సిటీ హోదా కల్పించడం సంతోషంగా ఉందని ఆయన వివరించారు.
మా విశేషాలు, మా వార్తలు ప్రజలకి, ముఖ్యంగా తల్లిదండ్రులకి, విద్యార్థులకి వాళ్ళకి అందజేయడంలో మీ యొక్క చురుకైన పాత్రకి మేము ఎప్పుడూ కూడా వెళ్ళవేళలా మేము మీకు ధన్యులుగా ఉంటాము. అలాగే ఇప్పుడు ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇరవై ఆరో సంవత్సరం అడుగెట్టిన సంవత్సరంలో Adi Shankara college, Adi Shankara college of engineering and technology ఇప్పుడు ఆదిశంకర డీమ్డ్ యూనివర్సిటీ, అది కూడా జనరల్ కేటగిరీ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వడం అనేది ఒక ప్రత్యేకం. అటువంటి ప్రత్యేకతలు సా సాధించుకున్న ఆదిశంకర విశ్వవిద్యాలయం section three deemed to be university కింద రావడం, ఆ గూడూరు క్యాంపస్ కేంద్రంగా ఒకటి, ఆఫ్ క్యాంపస్గా బెంగళూరులో ఇంకొక క్యాంపస్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం. ఇక్కడ అడ్మిట్ అయిన వాళ్ళు రెండేళ్ళు ఇక్కడ చదువుకొని రెండేళ్ళు కావాలంటే బెంగళూరులో కూడా చదువుకోవచ్చు, లేదో ట్రాన్స్ఫర్ కావచ్చు అక్కడికి ఇక్కడికి, ఈ అవకాశం ఉంటుంది. అది ఏ యూనివర్సిటీలకి అవకాశం లేదు. ఈ జనరల్ కేటగిరీ ఒకటి. రెండోది, స్టూడెంట్స్ గూడూరులో చేరిన వాళ్ళు మూడు నాలుగు సంవత్సరాలు కావాలంటే బెంగళూరు పోయి ఆడే ఈ సాఫ్ట్వేర్ ట్రైనింగ్లు, కోర్సు కోర్సెస్ తీసుకొని అక్కడే ప్లేస్మెంట్ చేసే బాధ్యత కూడా ఆదిశంకర తీసుకుంటుంది. రెండోది, seventy five percent marks above ఉన్న విద్యార్థులకి గతంలో ఆదిశంకర ఇరవై ఒక్క సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరాల ముందు స్టార్ట్ చేసిన పది పర్సెంట్ మేనేజ్మెంట్ కోటాలో ఫ్రీ సీట్స్ పూర్ మెరిటోరియస్ స్టూడెంట్స్కి ఇచ్చినాము. వాళ్ళందరూ ఇవాళ చాలా బాగున్నారు. అందరూ మంచి మంచి ఉద్యోగాల్లో ఆర్గనైజేషన్లో ఉన్నారు. అదే రకంగా ఇప్పుడు డీమ్డ్ యూనివర్సిటీ అయినందుకు ఇక్కడ కానీ బెంగళూరు క్యాంపస్లో కానీ అడ్మిషను మెరిట్ స్టూడెంట్స్కి ప్ర తొలి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో మేము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉన్న మార్క్స్ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఫ్రీగా మేనేజ్మెంట్ కోర్సుల్లో సీట్స్ ఇవ్వడం జరుగుతుందనేది మీ మీ పత్రికా ద్వారా విద్యార్థులకి తల్లిదండ్రులకి చేర్చాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ మీట్ పెట్టడం జరిగింది. మీ ద్వారా వాళ్ళకి తెల తెలియజేయాలని కోరుకుంటున్నాం.
మెరిట్ని ఎప్పుడు ఆదిశంకర ఎంకరేజ్ చేస్తుంది. అందులో భాగంగానే ఈ స్కీము మెరిట్ స్టూడెంట్సు పేదోళ్ళైనా కూడా మేనేజ్మెంట్ సీట్స్లో ఫ్రీగా సీట్స్ ఇస్తామని మీ మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. బోర్డ్ ఆఫ్ స్టడీస్ ఇప్పుడే అన్ని కాన్స్టిట్యూట్ చేస్తున్న టైం ఈ మధ్య కాబట్టి వచ్చింది. బోర్డ్ ఆఫ్ స్టడీస్ తీసుకున్న నిర్ణయాల ప్రకారము కొత్త కోర్సులు కూడా ఇండస్ట్రీకి అనుకూలమైన కోర్సులన్నింటినీ స్టార్ట్ చేస్తాము. వాటన్నిటికీ ఎంప్లాయ్మెంటు జనరేట్ చేసే ఇండస్ట్రీస్కి వాళ్ళని సప్లై చేసి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఈ రెండు మాటలు ఖచ్చితంగా మీ ముందు మా మాటగా హామీగా చెప్తాం.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆదిశంకర ప్రారంభించిన నాటి నుండి ఈరోజు వరకు ఎన్నో విజయాలు సాధించాం. వాటన్నిటిని కూడా మీరు మాకెంతో సహకారంగా మేము సాధించిన విజయాల్ని విద్యార్థులకి, విద్యార్థిని విద్యార్థులకి లభించినటువంటి ప్లేస్మెంట్సు, అదేవిధంగా ప్రతిభ అవార్డ్సు, ఇవన్నీ కూడా ప్రతి విజయాన్ని కూడా మేము సాధించిన ప్రతి విజయాన్ని ప్రజలందరికీ తెలియజేసి మా అభివృద్ధికి ఇరవై సంవత్సరాలుగా మీరు సహకారం అందించినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆదిశంకర ఇంజనీరింగ్ కళాశాల రెండు వేల ఒకటిలో స్థా స్థాపించాం. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కొన్ని వేల మంది విద్యార్థులు ఇక్కడ జాయిన్ అయ్యి, అదేవిధంగా కొన్ని వేల మంది ఉపాధి అవకాశాలు పొంది వివిధ రాష్ట్రాల్లో, వివిధ దేశాల్లో ఈరోజు జాబ్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఆదిశంకర నుంచి వెళ్ళినందుకు మేము గర్వపడుతున్నాం. అదే కళాశాల స్థాయి నుండి స్టార్ట్ అయిన మా ఆదిశంకర ఈరోజు ఆదిశంకర డీమ్డ్ యూనివర్సిటీగా ఈ సంవత్సరం సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం యూజీసీ కానీ ఏఐసిటి అంతా కూడా పర్మిషన్ ఇచ్చారు. ఈ సంవత్సరం డీమ్డ్ యూనివర్సిటీగా ఆదిశంకర అడ్మిషన్స్ ఇవన్నీ కూడా డీమ్డ్ యూనివర్సిటీ నుంచి ప్రారంభమవుతాయని మీ అందరికీ తెలియజేసే దానికోసం ఈరోజు పత్రికా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం మొదట్లోనే ఆదిశంకర డీమ్డ్ యూనివర్సిటీలో చేరబోయే విద్యార్థులందరికీ కూడా ఈ సంవత్సరం అడ్మిషన్స్ ఉంటాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఆదిశంకర అడ్మిషన్స్ విధి విధానాల గురించి చైర్మన్ గారు ఇప్పుడు మీకు వివరిస్తారు. టెక్నాలజీ రామన్నపాలెం నియర్ రాజుపాలెం దగ్గర ఉన్నటువంటి ఆదిశంకర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ టెక్నాలజీని కూడా ప్రారంభిస్తున్నాం. Adi Shankara college of engineering and technology కౌన్సిలింగ్లో ఉంటుంది. డీమ్డ్ యూనివర్సిటీ అనేది నేరుగా విద్యార్థులు అప్లై చేసుకొని మెరిట్స్ ప్రకారం అడ్మిషన్స్ ఉంటాయి, అడ్మిషన్స్ ఇస్తాం.
ప్రధానంగా ఈరోజు చైర్మన్ గారు చెప్పిందంటే తొమ్మిది వందల డెబ్బై ఐదు మార్కులు ఇంటర్మీడియట్లో ఎవరైతే ఉంటారో అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి తొమ్మిది వందల డెబ్బై దాటిన అందరికీ కూడా ఉచితంగా ప్రవేశం ఇస్తామనేది దీని ఉద్దేశం. అందుకని ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం ఉంది. రెండోది, పత్రికా మిత్రులు ఎవరైతే మీ బిడ్డలు ఉన్నారో మీకు కూడా ఫ్రీగా ఇస్తామని చెప్పి చైర్మన్ గారు చేస్తున్నారు, బిడ్డలకు మాత్రమే.
బంధువులు కాదు, బిడ్డలకు మాత్రమే.
మా విద్యా సంస్థ రెండు వేల ఒకటిలో స్టార్ట్ చేసినప్పుడు నూట ఎనభై ఇంటేక్తో, అంటే ప్రతి బ్రాంచ్లో కూడా అరవై అరవై సీట్లు, ఈసీఈ అరవై, సిఎస్సి అరవై, ట్రిపుల్ ఈ అరవై సీట్లతో స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మాకంటే సీనియర్ కాలేజెస్ చాలా ఉన్నప్పటికీ కూడా రెండు వేల నాలుగులో ఐఎస్ఓ గుర్తింపు వచ్చింది మాకు. తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఎన్బిఏ అక్రిడేషన్ వచ్చింది. రెండు వేల పదమూడులో అటానమస్ స్టేటస్ పొందినటువంటి, ఈ రీజియన్లో అటానమస్ స్టేటస్ పొందినటువంటి first college Adi Shankara college of engineering and technology. Adi Shankara college of engineering and technology Adi Shankara deemed యూనివర్సిటీగా అవతరించింది అనేది చెప్పడానికి, సభాముఖంగా తెలియజేయడానికి మేమెంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము. మా విద్యా సంస్థల్లో ఇంజనీరింగ్తో పాటు
General category university.
General Adi Shankara విద్యా సంస్థ, Adi Shankara college of engineering and technology, Adi Shankara deemed to be university under section three one fifty nine one nine five five six act ప్రకారం జనరల్ కేటగిరీలో డీమ్డ్ టు బి యూనివర్సిటీగా అవతరించిందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా విద్యా మా విద్యా సంస్థలో మేము ఇంజనీరింగ్తో పాటు B B A, B C A, hotel management and catering technology, B design, bachelor of design కోర్స్ని, తర్వాత bachelor of law, pharmacy college ఫార్మసీని start ఈ సంవత్సరం కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది.
ఈ సమావేశంలో కళాశాల హెచ్ఓడీలు, ఏఓ రామయ్య తదితరులు పాల్గొన్నారు.